అవును.
అవే తినలేదు.
ఇది కూడా యూరియా కూడా వాళ్ళు కావాలంటే యూరియా బస్తాలు పక్కదారి పట్టించవచ్చు, విత్తనాలు పక్కదారి పట్టించుకోవచ్చు. కానీ అప్పుడు ఆర్బీకేలు ఉన్నాయి, స్వయంగా రైతులకు అందించారు.
అదెందుకండి, ఇప్పుడు గవర్నమెంట్ ఆఫీస్లో వాళ్ళు ఏది కావాలన్నా సరే అధికార పార్టీ నాయకుడితో చెప్పించుకుని పని చేయించుకుంటే కానీ డబ్బులు అవట్లే. అక్కడ నాయకుడికి ఇవ్వాలా, అది ఉద్యోగికి ఇవ్వాల్సి వస్తుంది డబ్బులు. ఇదివరకు ఆ గొడవ లేదు కదా.
అది వాళ్ళకి కూడా తప్పట్లేదట, అది సొంత పార్టీ వాళ్ళకి కూడా తప్పట్లేదట ఆ పరిస్థితి.
అదే అనేది అట్లాంటి
కొన్ని కొన్ని చోట్ల వాళ్ళకి కొంతమంది ఓపెన్ అవుతున్నారు, కొంతమంది బయటపడట్లేదు, అంతే కారణం.
అదే నేను అంటోంది. అప్పుడు వాలంటీర్ దగ్గరే మనకు పని అయిపోయింది, ఇంటికి వచ్చింది. ఇప్పుడు మొత్తం వ్యవస్థను చిన్నాభిన్నం చేసేసారు కదా అక్కడ.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది అంతే బేసిక్గా. ఇక్కడ సమస్య ఏంటంటే రైతు సమస్య చాలా సీరియస్.
ఉమ్.
మనకు అన్నం పెట్టి అన్నదాత అన్న సంగతి మర్చిపోతున్నాం. మళ్ళీ రేపు ఉపన్యాసం ఇస్తారు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు, లోకేష్ గారు భారీ ఉపన్యాసం ఇస్తారు.
అవును.
అసలు రైతు అంటే
ఏమండి?
రైతు అంటే దేవుడు, రైతు అంటే వెన్నుముక, రైతు అంటే వెలుగు, ఇవన్నీ చెప్తారు.
ఉమ్. మాది రైతు ప్రభుత్వం. ఉమ్, ఉమ్.
ఉపన్యాసాలు మాత్రం అద్భుతంగా ఉంటాయి, ఈవెంట్ మేనేజ్మెంట్.
అవును. అవును.
బట్ సమస్య ఇప్పుడు ఇదివరకటి రోజుల్లో చంద్రబాబు గారి వే ఆఫ్ ఫంక్షనింగ్ ఎట్లా ఉంటుందంటే, ఇట్లా వస్తున్నదంటే వెంటనే పరిష్కారం ఉండేది.
ఉమ్,
ఇప్పుడు పరిష్కారం ఏం చేశారంటే, మొదటిట్లా వచ్చింది బయటికి, పరిష్కారం ఏంటంటే అధికార పార్టీ వాళ్ళు పట్టుకుపోయి పంచండి, ఇదే పరిష్కారం.
ఉమ్, ఉమ్, ఉమ్. అదే కదా. ఉమ్,
పరిష్కారం అంటే ఏం చేయాలా? వెరీ సింపుల్ అండి.
ఉమ్,
వచ్చిన ఎరువులు మొత్తం నీ రైతు సేవా కేంద్రంలో పెట్టు,
ఉమ్,
ప్రతి రైతుని రమ్మను. తెలుసు కదా ఎంతమంది రైతులు ఆ ఏరియా వాళ్ళు ఎవరో తెలుసు కదా.
ఉమ్, ఉమ్. అవును.
ఒక్కొక్కళ్ళకి నీ దగ్గరకు వచ్చిన ఎన్ని